నేను ఇప్పుడు మాలాంటి మేము రోడ్డు పాలయ్యాము. మాకు ఇల్లు స్థలాలు ఇస్తాన్నాడు, ఇయ్యలేదు. మేము రోడ్డు రెక్కలు కష్టం చేసి బతుకుతున్నాము. వెనకాల ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, ఉన్న వాళ్ళకి ఇస్తే న్యాయం కాదు, అస్సలు లేని వాళ్ళకి ఇస్తే న్యాయం. ఏదైనా ఏదో డబ్బు వేసాము పిల్లలకి చదువుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ మా ఆయన వల్ల మాకేం లాభం లేదు. అది మేము ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయాం. మాకు ఈ తింటా కూడా గతి లేదు. మా పరిస్థితి ఏంటి? ఏదైనా అంతే కదా సార్. పిల్లలు ఇప్పుడు చదువులు అయిపోయినాయి, ఏం పట్టించుకుంటున్నారు? ఇంకా ఏ మాటగా మాటకి
అదేదమ్మా, చదువులు ఎట్టా అయిపోయినాయి. ఇప్పుడు నాడు నేడు పథకం ద్వారా చాలా పనులు చేస్తున్నారు స్కూళ్ళకి.
ఏమీ లేదు సార్, ఏమి లేదు.
ఆ అమ్మబోడి, ఆ తర్వాత జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుకలు, ఫీజు రియంబర్స్మెంట్లు.
అమ్మ ఒడి ఏదో ఇప్పుడు డబ్బులు ఎక్కడో వేసి వేస్తాం కరెక్ట్ కాదు, రాలేదు.
మీకైతే ఏమి రాలేదంటారు.
మా కనీసం ఇళ్ళ స్థలం కూడా మాకు ఇలా ఎన్ని బాధలు పడుతున్నాం తెలుసా? లేచి లెక్క వెనక ముందు ఎవరు లేక అసలు లేని వాళ్ళకి ఇస్తే ఒక న్యాయం ఉంటుంది. ఏమీ లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి ఇస్తే ఒక న్యాయం కాదు అది. ఉన్న మా కడుపు రగిలిపోతుంది. ఇంకా వైఎస్ఆర్ కరెక్ట్, కానీ ఈయన వల్ల ఏమీ లాభం లేదు మాకు తెలిసినంత వరకు. ఏం పెట్టాడు, ఏమి ఇచ్చాడు? కరోనా.
మీ పేరు చెప్పి మీకు ఎందుకు రాలేదో చెప్పండి.
నా పేరు లక్ష్మి అండి, నేను ఆర్టీసీ కాలనీలో ఉంటా.
మీరు ఎక్కడ ఉంటారు? మీకు ఎందుకు రాలేదు?
ఏం ఎందుకు రండి వాళ్ళ చుట్టూ తిరిగి ఇది కాదు అది కాదు అని అంటారు. ఏం మాట ఏం వస్తున్నారు? అసలు లేని వాళ్ళకి రోడ్డు పాలు అయిపోయి ఉన్నాం. ఏమి ఇచ్చారు మాకు చెప్పండి? ఇదిగో వాళ్ళు పెట్టిన మేము తింటామా మా బతుకులు? ఏదో జగన్ వచ్చాడు కుడిపిచ్చాడానికి గొప్ప కాదు, మళ్ళీ ఏమీ లేదు అంతే. సత్య సావన పతి ఉన్న వాళ్ళకి వాటికి నాలుగు ఇళ్ళు ఇస్తున్నారు. అసలు లేని వాళ్ళకి రెక్కలు మొక్కలు చేసి ఇవాళ బతుకుతామో సస్తామో తెలీదు. వెనకాల పిల్ల, నాకు ఒక బాబు అండి, ఒక బాబు.
మీకు ఎంతమంది పిల్లమ్మా? ఆయన చదువుతున్నాడా?
హస్బెండ్ హస్బెండ్ లేడు.
ఆయన చదువుతున్నాడా?
చదువుతున్నాడు, ఏడో క్లాస్ అండి. మాకేం ఆధారం లేదు.
మీకు అమ్మ ఒడి రాదా?
అమ్మ ఒడి వస్తుంది, ఏం సుఖం? స్కూల్ వాళ్ళు తీసుకుంటారు. మాకేముంది? మాకేమి ఇళ్ళ స్థలం లేదు, ఏమీ లేదు.
మీరు ఒంటరి మహిళ?
ఒంటరి మహిళని.
ఒంటరి మహిళ పింఛన్ ఇస్తారు కదా,
పింఛన్ అడిగితే భర్త సర్టిఫికెట్ దాంట్లో ఆడ వెళ్ళిపోయినాడు, ఎక్కడ దాన్ని నేను?
డెత్ సర్టిఫికేట్ తేవాలి.
ఏది కూడా ఇట్లా వాళ్ళు ముడ్డు చుట్టూ తిరుగుతారు, నేను కాదు నేను కాదు అని అంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు నేను కాదు అంటున్నారు. సచివాలయానికి ఎన్నిసార్లు తిరిగాను, ఏమీ లేదు మాకు. పని చేసుకున్న వాళ్ళు పాచి పని పెట్టుకుని తింటున్నాం మేము. ఏముంది? ఉన్న వాళ్ళకి ఒకటికి నాలుగు ఇళ్ళు ఇస్తున్నారు. మాకు ఏమీ లేదు, కడుపులో బాధ ఉంది. ఏం చెప్పుకున్నా సార్, మాకు ఏ ఆధారం లేదు. మీ కన్నీళ్ళు తప్పితే ఏమీ లేదు మాకు. మా కడుపు రగిలిపోతుంది. మా పిల్లలు నేను రోడ్డు పాలు అయిపోయి ఉన్నాం. ఇంత పిల్లగాని ఈ పాచి పని చేసి బతుకుతున్నాం మేము. సచివాలయానికి వెళ్తే నువ్వు బొట్టు పెట్టావుగా, నువ్వు మెట్లు ఎట్టావుగా అని అడుగుతున్నారు. ఏం భర్త వదిలేసినాడు మెట్లు ఎట్టుకోరా బొట్టు ఎట్టుకోడా?
వదిలేసాడా భర్త మిమ్మల్ని?
భర్త వదిలేశాడు, ఏమీ పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
మరి ఇందాక ఆయన చనిపోయాడు అని అన్నారు మీరు.
చనిపోలేదండి, వదిలేసి వెళ్ళిపోయాడు. మమ్మల్ని ఏం పట్టించుకోవట్లే. జగన్ వచ్చాడని ఓ ఎగురుతున్నా ఓట్లు వేస్తున్నారు కానీ
ఒంటరి మహిళకి పింఛన్ వస్తుంది మీకు.
మాకు రావట్లేదండి. ఆయన సచివాలయానికి వెళ్తే మాకు ఇది కాదు అది కాదు అని పేర్లు మారుతున్నారు. ఏముంది మాకు? మీరు రోడ్డు మీద కూర్చుని అడుక్కుని తినాలి ఇంకా మా లాంటి వాళ్ళు. ఆ గుడిసెలో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు కానీ ఓటికి నాలుగు, మాకు అసలు ఏమీ ఇట్లేదు.
మీరు గుడిసెలో ఉండకుండా ఇంట్లో ఉంటారా?
మేము అది రెంట్కుంటున్నానండి. రెంట్కుండి ఐదేసి వేలు ఆరేసి వేలు నాకు ఏం కర్మ ఇది?
ఇప్పటి వరకు జగన్ నుంచి మీకు ఏ ఏ పథకాలు వచ్చాయి?
ఏం లేదండి.
అమ్మఒడి వచ్చిందని అన్నారు.
అమ్మఒడి వచ్చింది కానీ ఆయన్ని మించి తప్ప ఏమీ రాలేదు మాకు. ఇళ్ళ స్థలం రాలేదు, ఏమీ రాలేదు మాకు అసలు.
ఆసరా, చేయూత.
ఈ ఆయన వల్ల మాకు ఏ లాభం లేదు. అది ఓట్లు మాత్రం వేయించుకుంటున్నాడు కానీ కడుపు రగిలిపోతుంది. ఏం పెట్టాడు మాకు? కనీసం కరోనా టైంలో కూరగాయలు ఇస్తాం కానీ ఒక రేషన్ ఇస్తాం కానీ ఏమీ లేదు.
మీ ఎమ్మెల్యేని మీరు అడగరా?
అడిగినా ఏ సుఖం, ఆయన ఏం పట్టించుకుంటలేదండి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే అంటే రో వీధికి ఒకడు ఉంటాడు,
అవినాష్ కాదు, అవినాష్ గెలవలేదు.
ఆయన గెలవలేదండి. గద్దె రామ్మోహన్ రావు tdp వాళ్ళు.
గద్దె రామ్మోహన్ రావు tdp కదమ్మా.
ఇక్కడికి tdp వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ జగన్ అన్న అత్తడికి వెళ్ళండి, మీ జగన్ అన్నకు ఓటైనా అని అడుగుతున్నారు. జగన్ అన్న ఏమి ఇచ్చాడు? ఆయన వల్ల మాకేమీ లేదు.
అయితే ఇప్పటి వరకు మనకి ఇక్కడ ఒక సగటు మహిళ, ఒంటరి మహిళ నేను, నాకైతే ఇంతవరకు ఏ పింఛన్ రాలేదు, నాకు ఇల్లు రాలేదు, నాకు ఒక అమ్మఒడి మాత్రం వస్తుంది. అదేమంటే మా ఆయన లేడు, ఎంత చెప్పుకున్నా ఇటు tdp వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇద్దరు కలిసి పట్టించుకోవట్లేదు అనేది ఈమె ఆవేదనగా మనకు తెలుస్తుంది.
ఎవరు పట్టించుకుంటలేదండి.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.